హాయ్ అండి, welcome to True Meat YouTube channel. Thanks అండి, లాస్ట్ వీడియోస్ అన్ని చూసి బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇదే మొదటిసారి మా వీడియో చూసినట్లయితే మీరు మా ఛానల్ ఒకసారి చెక్ చేయండి. నేను షీప్ అండ్ గోట్ ఫార్మింగ్ మీద వీడియోస్ చేసి పెడుతుంటాను. ఒకవేళ మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా షీప్ ఫార్మింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఈ రోజు వీడియో విషయానికి వస్తే, స్టాల్ ఫీడింగ్ లో ఓన్లీ TMR యూజ్ చేసి మేకలు గాని గొర్రెలు గాని పెంచితే వచ్చే లాభాలు, అంత నష్టాల గురించి ఈ రోజు మాట్లాడుకుందామని. మనం స్టాల్ ఫీడింగ్ ద్వారా సక్సెస్ అవ్వాలంటే ఏ విధంగా చేసుకోవాలనే దాని గురించి కూడా మాట్లాడుకుందామని. ఫస్ట్ మనం TMR ఎలా వర్క్ అవుతుందో కూడా తెలుసుకుందాం. TMR అంటే టోటల్ మిక్స్డ్ రేషియో అండి. ఇక్కడ వీడియోలో చూపించినట్లు కొలతల ప్రకారం న్యూట్రియంట్స్ ని యాడ్ చేస్తే అదే TMR అండి. అంటే ప్రోటీన్ ఎంత ఉండాలి, ఫైబర్ ఎంత ఉండాలి, టీడీఎన్ టోటల్ డైజెస్టిబుల్ న్యూట్రియంట్స్ ఎన్ని మిక్స్ చేయాలి, ఇలా మేకలకు గాని గొర్రెలకు గాని కావాల్సినటువంటి ప్రోటీన్స్ మినరల్స్ ని ఒక క్యాలిక్యులేషన్ ద్వారా యాడ్ చేస్తే అదే TMR అండి. సాధారణంగా ఇరవై ఐదు కేజీల బరువున్న ఒక బ్యాగ్ లో T D N fifty five percent, crude protein twelve percent and fibre twenty one percent, అలాగే యూరియా వన్ పర్సెంట్ ఉంటుందండి. జనరల్ గా ప్రోటీన్ అనేది మజిల్ బిల్డింగ్ కి, ఫైబర్ అనేది డైజెషన్ బాగా అవ్వడానికి, టీడీఎన్ అనేది బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ సప్లై చేస్తుందండి. ఇప్పుడు మీకు TMR అంటే ఏంటో తెలిసింది అనుకుంటాను. ఇప్పుడు మనం TMR use చేసి మేకల పెంపకం కానీ గొర్రెల పెంపకం కానీ చేస్తే లాభాలు వస్తాయా నష్టాలు వస్తాయా అనే దాని గురించి మాట్లాడుకుందాము. సాధారణంగా మేకలకు కానీ గొర్రెలకు కానీ ఓన్లీ TMR అంటే TMR తప్ప వేరేది ఏమి ఇవ్వకుండా గొర్రెలు మరియు మేకల పెంపకం చేయాలంటే మనకు ఒక రోజుకి మూడు కేజీలు TMR కావాలండి. ఇప్పుడు ఒకవేళ మీ దగ్గర యాభై మేకలు ఉన్నాయనుకోండి, నూట యాభై కేజీల TMR కావాలండి ఒక రోజుకి. ఇప్పుడు సాధారణంగా మార్కెట్లో TMR అనేది పదిహేడు రూపాయలు పర్ కేజీ ఉందండి. ఒకవేళ సబ్సిడీలో వచ్చినా కూడా తొమ్మిది రూపాయలు పర్ కేజీ అవుతుందండి. ఇలా క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక రోజుకు మీకు పదమూడు వందల యాభై రూపాయలు అవుతుందండి యాభై మేకలకి తొమ్మిది రూపాయలతో. అదే మీరు పదిహేడు రూపాయలు పర్ కేజీ తెచ్చుకున్నారనుకోండి, రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు ఒక రోజు ఖర్చు అవుతుందండి. మినిమం మనం ఒక పొట్టేల్ని మూడు నెలలన్నా పెంచాలండి. అదే మేక అయితే నాలుగు నెలల నుంచి ఐదు నెలలన్నా పెంచాలండి. ఇప్పుడు మీరు ఒక పొట్టేల్ని కానీ మూడు నెలలు పెంచాలంటే పదమూడు వందల యాభై రూపాయలతో లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుందండి. అదే రెండు వేల ఐదు వందల రూపాయలతో అయితే రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఖర్చు అవుతుంది మూడు నెలలకి. అదే మేకల విషయానికి వచ్చేసరికి నూట ఇరవై రోజులు పెంచితే పదమూడు వందల యాభై రూపాయలతో లక్ష అరవై రెండు వేలు అవుతుంది. అదే రెండు వేల ఐదు వందల రూపాయలతో అయితే మూడు లక్షల ఆరు వేలు అవుతుంది. సాధారణంగా ఒక పొట్టేలు ఇప్పుడు మార్కెట్లో తొమ్మిది వేల రూపాయలు ఉంది, ఇరవై కేజీలు ఉన్న పొట్టేళ్ళు. అదే మేకపోతే అయితే పదివేలు లేనిది రావట్లేదు. ఇప్పుడు ఒకవేళ మీరు తొమ్మిది వేల రూపాయలు పెట్టి ఒక గొర్రెను తీసుకొచ్చారనుకోండి, తొమ్మిది వేలు ఇంటూ యాభై గొర్రెలు నాలుగు లక్షల యాభై వేలు అవుతుందండి. అదే మేకలు అనుకోండి, పదివేలు ఇంటూ యాభై మేకలు ఐదు లక్షలు అవుతుందండి. ఇప్పుడు మీకు TMR కలిసి తొంభై రోజులు ఒక పొట్టేల్ని పెంచాలంటే సబ్సిడీ అయితే ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు అవుతుందండి. అది సబ్సిడీ కాకుండా అంటే ఆరు లక్షల డెబ్బై తొమ్మిది వేలు అవుతుందండి. అదే మేకలు వచ్చేటప్పటికి ఆరు లక్షల అరవై రెండు వేలు అవుతుందండి సబ్సిడీతో. అదే సబ్సిడీ లేకుండా అయితే ఎనిమిది లక్షల ఆరు వేలు అవుతుందండి. ఇది కేవలం మేకలకి మరియు TMR దానాకి మాత్రమే.
దీనిపైన మెడిసిన్స్ ఉంటాయండి అదనంగా ఒక ఇరవై వేల రూపాయలు. సాధారణంగా ఒక పొట్టేలుని తీసుకొచ్చి మూడు నెలల పాటు మేపితే ఇరవై కేజీలు బరువు ఉన్నదాన్ని ముప్పై ఐదు కేజీలు చేయగలమని, ముప్పై ఐదు కేజీల నుంచి నలభై కేజీలు, ముప్పై నుంచి నలభై కేజీలు ఉన్న పొట్టేళ్ళు మార్కెట్లో పదమూడు వేల ఐదు వందల రూపాయల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల కన్నా ఎక్కువ పోవట్లేదండి. ఒకవేళ మనం పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలకే పోయింది అనుకున్నా కూడా మనకు ఏడు లక్షల ఇరవై ఐదు వేలు వస్తుందండి. అదే మేకలు వచ్చేటప్పటికి పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదహైదు వేల మధ్యలో పోతున్నాయండి. ఒకవేళ పదహైదు వేలు అనుకున్నా కూడా మనకి ఏడు లక్షల యాభై వేలు వస్తుందండి. ఇప్పుడు మనకు వచ్చిన లాభంలోంచి పెట్టుబడి తీసేస్తే తొంభై రోజులకి లక్ష యాభై వేలు మిగులుతుందండి పదమూడు వందల యాభై రూపాయలతో. అదే సబ్సిడీ లేకుండా అయితే నలభై ఆరు వేల రూపాయలే మిగులుతుందండి. ఒకవేళ మేకల విషయానికి వస్తే నూట ఇరవై రోజులకి ఒక రోజుకి పదమూడు వందల యాభై రూపాయలు అనుకోండి, ఎనభై ఎనిమిది వేల రూపాయలే మిగులుతుంది. సబ్సిడీ లేకుండా అయితే నలభై ఆరు వేల రూపాయలు నష్టమే వస్తుందండి. ఇప్పుడు మీకే అర్థమై ఉంటుంది TMR ద్వారా చేస్తే లాభం వస్తుందా నష్టం వస్తుందా అనే విషయం. ఇప్పుడు TMR లేకుండా ఓన్లీ స్టాల్ ఫీడింగ్ చేస్తే అయ్యే ఖర్చుల గురించి మాట్లాడుకుందామండి. ఒకవేళ ఎండు చెత్త లైక్ చెనిక్కాయ చెక్క ఇలాంటివి తీసుకున్నాం అనుకోండి, ఎకరాకు ఆరు వేల నుంచి ఏడు వేల రూపాయలు అడుగుతున్నారండి బయట. అలాగే జొన్నలు, మొక్కజొన్న కంకులు ఇలాంటి ప్రోటీన్ ఫుడ్ తీసుకున్నా కూడా పదిహేను వేల రూపాయలు అనుకోండి దీనికి ఖర్చు. ఈ చెనిక్కాయ చెక్క ఒక పది ఐదు వేలు అనుకున్నా కూడా మొత్తం ఇరవై వేలు అవుతుందండి. ఒకవేళ భూమి లేని వాళ్ళు ఒక ఎకరా కానీ రెండు ఎకరాలు కానీ భూమిని లీజుకు తీసుకొని అక్కడ హెడ్జ్ లూసను, సూపర్ నేపియర్ లాంటి గడ్డిని వేసుకున్నారనుకోండి, అదొక ఖర్చు ఒక ఇరవై వేలు అనుకున్నా కూడా మొత్తం నలభై వేలలో అయిపోతుంది. ఇప్పుడు దానా మీద అయితే మనకి నలభై వేల కన్నా ఎక్కువ ఖర్చు కాదండి. ఓవరాల్ గా నా సజెషన్ ఏంటంటే TMR కన్నా మనమే దానా పెంచుకొని చేసుకుంటే చాలా వరకు లాభాల్లోకి వెళ్ళొచ్చండి. ఇప్పుడు నేను సజెషన్ చేసేది ఏంటంటే స్టాల్ ఫీడింగ్ చేస్తూ కూడా రోజుకు ఒకసారి బయటకు తీసుకెళ్లారనుకోండి, బయట ఏదో ఒకటి ఆకు అవి తిని దానికి కొంచెంలో కొంచెం కడుపు నిండుతుందండి. అప్పుడు మీరు కంటిన్యూస్ గా సూపర్ నేపియర్ ఇలాంటి గడ్డలు దానికి ఫీడ్ చేశారనుకోండి, అది బాగా తయారవుతుంది. వీలున్నప్పుడల్లా వారానికి రెండు సార్లు అలా మొక్కజొన్న కంకి అలాంటివి ఇచ్చారనుకోండి, మేకలకు గొర్రెలకు కావాల్సిన ప్రోటీన్ కూడా దొరికిపోతుంది. చాలా మంది పెద్ద పెద్ద ఫార్మ్స్ మెయింటైన్ చేసే వాళ్ళందరూ ఇలాగే చేస్తారండి. కంప్లీట్ గా TMR మీద డిపెండ్ అయ్యి షీప్ ఫార్మింగ్ చేయాలంటే మనం లాభాల్లోకి ఎప్పుడు రాలేమండి. ఈ వీడియోలో సాధ్యమైనంత వరకు నాకు తెలిసినవన్నీ కవర్ చేశాను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏదైనా అడిషనల్ గా తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కోసం చాలా ఎఫర్ట్స్ పెట్టానండి. ఒకవేళ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Please like, share and subscribe to my YouTube channel.